ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. శ్రద్ధరాహిత్యమును తామసవృత్తిని విడనాడి జనులు శ్రద్ధా సమన్వితులయ్యే సమస్త కార్యములను ఆచరించి ఉత్తమ ఫలములను పొందవలెను. ఇక శారీరక, వాచిక, మానసిక తపస్సులను చెప్పబోవుచూ ముందుగా శారీరక తపస్సును గూర్చి వర్ణించుచున్నారు. దేవద్విజ గురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్యమహింస చ శారీరం తప ఉచ్యతే. దేవతలను, బ్రహ్మనిష్ఠులను, గురువులను, జ్ఞానులను, మహాత్ములను, బ్రహ్మజ్ఞానము గల పెద్దలను పూజించుట, బాహ్యాభ్యంతర శుద్ధి కలిగియుండుట, రుజుత్వముతో కూడియుండుట, కుటిలత్వము లేకుండుట, మనోవాక్కాయములతో ఏకరీతిగా వర్తించుట, బ్రహ్మచర్య వ్రతమును పాలించుట, ఏ ప్రాణిని హింసింపకుండుట శారీరక శరీర సంబంధమైన తపస్సని చెప్పబడుచున్నది. ఈ శ్లోకమునందు శారీరక శరీర సంబంధమైన తపస్సు చెప్పబడినది. ఇందు ఐదు సాధనలు వచింపబడినవి. మొట్టమొదట పెద్దల సేవనము, పూజనము పేర్కొనబడినది. దేవద్విజ గురు ప్రాజ్ఞ. పెద్దలను బ్రహ్మనిష్ఠులను పూజించుట వలన, సేవించుట వలన రెండు మహాత్తర సత్ఫలితములు సాధకునకు కలుగగలవు. అవి ఏవి అనినా, ఒకటి వారి అనుగ్రహము, రెండు, తన యొక్క అహంకారము అభిమానము శమించుట. పెద్దలు, గురువులు, మహాత్ములు వాళ్ళని మనం పూజించటం సేవించటం ద్వారా మనకు కలిగే ఫలితము ఎటువంటిది అంటే, మనకి ఈ దేహాభిమానం అనేది, ఈ దేహమే నేను అనే అహంకారం అనేది నిండి నిబిడీకృతమై ఉంటుందన్నమాట. ఇప్పుడు పెద్దలు అనేవాళ్ళు అటువంటి అభిమానం కానీ అటువంటి అహంకారం కానీ ఇసుమంత కూడా లేకుండా సమస్తం పరమాత్మమయముగా నిండి నిబిడీకృతమై ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ పెద్దలు గురువులు అంటే. మరి వాళ్ళనే సేవించుట ద్వారా మనకు కలిగే ఫలితం ఏంటిది? మనకి అహంకారం అనేది సంపూర్తిగా నశించుట. రెండవది వాళ్ళు అనుగ్రహము మనకే కలగటం. మరి అహంకారం అనేది ఏ విధంగా తగ్గిపోతూ ఉంటుందంటే, మన అంతర్గతంగా వీళ్ళు పెద్దలు మహనీయులు అని మన లోన ఒక గుర్తుని, ఒక నమ్మకాన్ని, ఒక స్థిరమైన నిష్టని అక్కడ మనం వాళ్ళ మీద ఏర్పరచుకోవటం జరుగుద్దన్నమాట. అప్పుడు ఎప్పుడైతే మనం ఒకరి మీద అటువంటి భక్తి, శ్రద్ధ, అభిమానము, వాళ్ళు దేవుడితోటి సమానము అని మనం హృదయములో ఏర్పరచుకున్నప్పుడు అప్పుడు మన యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది అంటే, అంతకుముందు మనం చేసే ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క క్రియ, ప్రతి ఒక్క నడత కూడా నేను నాది అనే అహమ్మమలో రెండింటినీ పెట్టుకొని మనం చేయటం జరుగుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మరి ఈ నేను నాది అనే అహంకారంతో చేసే ప్రవృత్తి ఏదైతే ఉందో దాని ద్వారా ఇంకా అహంకారం అనేది ఇంకా పెరగటమే కానీ, ఇది ద్వంద్వాలనేది పెరగటమే కానీ మనకు తగ్గేది అంటూ ఏమీ లేనే లేదు. అయితే ఎవరినైతే ఇక్కడ భగవంతునితో సమానంగా ఉండే ఏ పెద్దలు గురువులైతే ఉన్నారో వాళ్ళని కానీ మనం పూజించి కానీ నమస్కరించి కానీ వాళ్ళ పాదాలని సంపూర్తిగా అష్టంగా సాష్టాంగ నమస్కారం చేసి కానీ ఎటువంటి మనలో ఉన్న నేను అనే గర్వము అహంకారము అనేది సంపూర్తిగా తొలగిపోయేదానికి సంబంధించిన చేసేవే ఇవన్నీ కూడా. వాళ్ళకేదో పూజ చెయ్యాలి పెద్దలకని వాళ్ళు ఎప్పుడూ అనుకోరు. అయితే మన కోసము మనం చేసుకోవాలి. మన కోసము మనం ఎందుకు చేసుకోవాలి? వాస్తవమైన సత్యస్వరూపాన్ని మరిచి మనము దేహము లేని దేహాన్ని ఉంది అనుకొని, ఈ దేహానికి సంబంధించిన జీవితమే శాశ్వతం అనుకొని జీవిస్తూ ఉన్నాము. కాబట్టి ఇది నిజము కాదు అబద్ధమని తేల్చి మనకు నిర్ధారణ చేసేది ఆ పెద్దల యొక్క మార్గమే మనకు అటువంటి దోవ చూపెట్టేదానికి ఆస్కారం ఉంది. అందువల్ల వాళ్ళని వినయముతోటి, భక్తితోటి, పూజతోటి వాళ్ళని కానీ సేవించి మెప్పించి వినయాన్వితుడై ఎప్పుడైతే కనీసం భక్తి కలిగి ఉండటం జరుగుద్దో అప్పుడు వాళ్ళ యొక్క అనుగ్రహముతోటి వాళ్ళు చూపించే మార్గము, వాళ్ళ ప్రబోధం అనేది మనకి ఒక మైలురాయి వెళ్ళే ఒక పెద్ద బాటల్లే మనకి ఏర్పడటం ఏర్పడటం జరుగుద్ది. పెద్ద మార్గంగా మనకు ఏర్పడటం జరుగుద్ది. ఇక ఆ మార్గం ద్వారా మనం ఎప్పుడైతే ప్రయాణం చేస్తూ ఉంటామో ఆ మార్గం ఏ విధంగా ఉంటుంది అంటే, వాస్తవమైన సత్యం అంటే ఇటువంటిది, అసత్యం అంటే ఇటువంటిది. ఈ అసత్యం అంటే ఎటువంటిది అంటే ఈ రోజుండి రేపు కనపడకుండా పోయేది, కొద్దిసేపుండి కొద్దిసేపు లేకుండా పోయేది అని దాన్ని ప్రబోధించి అది స్పష్టంగా చూపించగలిగే యొక్క సత్తా పెద్దల దగ్గరే ఉంటుందన్నమాట. అది ఆ పద్ధతిలో చూపించినప్పుడు మనం మరి అప్పుడు మనకు అనిపించే విధానం ఏంటిదంటే, అరే ఇప్పటిదాకా నేను ఇది నిజము ఇది నిజము నిజము అని ప్రయాణం చేస్తూ ఉన్నామే, ఈ గురువుల యొక్క బోధ ద్వారా ఇది నిజం కాదని మనకు అబద్ధమవుతూ ఉన్నది కదా, ఎంత పొరపాటు పడ్డాము మనం అని ఆ అబద్ధాన్ని వాళ్ళు చూపించినప్పుడు మనకే మనం అబద్ధాన్నే నిజంగా మనం నడిచాము అని పొరపాటు పడ్డామని మన తప్పిదముని మన తప్పుని మనమే తెలుసుకునేటట్లు ఉంటుంది వాళ్ళు చూపించే యొక్క మార్గము. ఇక సత్యం అనే మార్గం ఏ విధంగా ఉంటుంది అంటే ఈ అబద్ధానికి ఆధారమైన స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ ఆధారమైన స్వరూపము ఎప్పుడూ మార్పు చేర్పులు జరగకుండా ఒకే స్థితిగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ సత్యం. అట్లా అటువంటి సత్యాన్ని చూపెట్టుకుంటూ ఇటు అసత్యాన్ని చూపెట్టుకుంటూ ఈ రెండింటి యొక్క వాస్తవమైన తత్వాన్ని ప్రబోధం చేసుకుంటూ మా ముందుకు నడిపే యొక్క విధానమే పెద్దలు చేసేది. అందువల్ల అప్పుడు మన తప్పేందో మనకు తెలియటం జరుగుద్ది ఒకటి. అప్పుడు దానివల్ల మన తప్పు తెలుసుకున్నప్పుడు ఏంది మన తప్పు అంటే నేను అనే అహంకారం, నాది అనే మహం మమకారంతో సమస్తం మొత్తం కూడా మనం చేసే కార్యకలాపం, ఈ జీవన విధానం మొత్తం కూడా దీనితోటే జరుగుతుంది. ఈ లోకం మొత్తం కూడా ఇదే ప్రకారంగా నడుస్తూ ఉన్నారు అని, ఈ ప్రపంచం మొత్తం కూడా శాశ్వతమైనది కాదు అని మనకు తెలిసిపోవడం జరుగుద్ది అన్నమాట. అటువంటప్పుడు శాశ్వతమైన వస్తువు ఎక్కడ ఉన్నది అంటే ఈ అశాశ్వతమైన వస్తువుకి ఆధారంగానే ఉంది, అక్కడే పక్కనే ఉన్నది. అయితే పక్కనే ఉన్నప్పటికీ కూడా మనకి గోచరం కాకుండా ఉందన్నమాట. ఆ పక్కనే ఉండ వస్తువు గోచరం కాకుండా ఉండే యొక్క విధానమే అది గోచరింపజేసేదానికి అది ప్రత్యక్షంగా చూపెట్టగలిగే యొక్క సత్తా వాళ్ళ దగ్గరే, పెద్దల దగ్గరే ఉంటుంది. కాబట్టి అందువల్ల పెద్దలను మనం పూజించటం కానీ వాళ్ళ నమస్కారం చేయటం కానీ సాక్షాత్తు అష్టాంగ నమ నమస్కారం అంటాం. ఇక్కడ అష్ట అంగాలు అంటే మనం ఈ చేతులు కానీ, కాళ్ళు కానీ, కళ్ళు కానీ, ముక్కు కానీ మొత్తం కూడా సాష్టాంగంగా కింద పడి నమస్కరించేది ఏందో అది అష్టాంగ నమస్కారం అంటాం. ఆ తీరుగా అష్టాంగ నమస్కారం చేసి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా తూచా తప్పకుండా కానీ మనం జీవితంలో కానీ ఎవరమైతే ఆచరించగలుగుతామో అది త్రికరణ శుద్ధితోటి, అంటే ఏదైతే వింటామో అదే మనం నడుచుకోవాలి, దాన్ని గురించే ఆలోచన చేయాలి. ఏదైతే ఆలోచన చేస్తూ ఉంటామో దాని గురించే మనం మాట్లాడుతూ ఉండాలి. ఏదైతే మాట్లాడుతూ ఉంటామో అదే మనం చేస్తూ ఉండాలి. ఆ విధంగా ఈ పెద్దలు చెప్పిన యొక్క వాక్యాన్ని, మార్గాన్ని ఆ విధంగా మన ఈ జీవితంలో అంతకుముందు నేను నాది అని ఎక్క నడిచే ఈ జీవితం ఏదైతే ఉన్నదో ఈ జీవితంలో ఇటు పెద్దల మార్గాన్ని త్రికరణ శుద్ధితోటి ఎవరమైతే మనం చేయటం బిగించేసి ఆ ప్రయాణాన్ని నడవటం మనం ప్రారంభిస్తామో వాస్తవమైన మనకి ఎప్పుడూ శాశ్వతంగా ఉండే యొక్క పరమాత్మ స్థితే మనకు లభ్యమవుద్ది. అందువల్ల పెద్దలను మనం పూజించటం అనేది మనకి ఈనాటిది కాదు, ఇది సనాతన ధర్మం. ఏనాటి నుంచో ఈ పెద్దలను మనం పూజించే యొక్క ధర్మం ఇప్పటి నుంచి వచ్చింది కాదు. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే గురువును సేవించి, సాందీప మహర్షుల వారిని సేవించి వారి ద్వారా విద్యను పొంది అటువంటి యొక్క స్థితిని పొందిన యొక్క ఘట్టం మన అందరికీ తెలిసిన విషయమే. అది కూడా కాక శ్రీరామచంద్రుడు వశిష్ఠ మునేంద్రుని ఇట్లా పెద్ద పెద్ద మహనీయులు పరమాత్మ స్వరూపం పొందిన దేవుళ్ళు సైతం కూడా అటువంటి ఈ గురువుల్ని పెద్దల్ని ఏ విధంగా పూజించి, ఏ విధంగా సేవించి, ఏ విధంగా కనీసం భక్తి శ్రద్ధలతోటి ఈ వాస్తవమైన తత్వాన్ని తెలుసుకున్నారో ఇది అందరూ కూడా మనం చరిత్రలో మనం వింటూనే ఉంటాము. అంటే ఇక్కడ ఇంకా ఒకటి, ద్విజులనగా రెండవ జన్మ ఎత్తిన వారు, అనగా పుట్టుకతో వచ్చిన జన్మ కాక సంస్కారముచే సాధనచే వచ్చిన రెండవ జన్మ కలవారని అర్థం. ఇక్కడ ద్విజులు అంటే రెండవ జన్మ అంటాం. అంటే మనకి పుట్టుకతో శరీరము అనేది పుట్టుకతో వచ్చిన జన్మ, మనం జన్మించాము అనుకుంటాం. ఇక్కడ వాస్తవకంగా ద్విజులంటే రెండవ జన్మ ఎత్తిన వారు అని ఇక్కడ మనకు తెలియజేయటం జరిగిందనమాట. ఎటువంటిది అది? సంస్కారం. జన్మ వచ్చినది ఈ శరీరంతో వచ్చిన జన్మ కాకుండా సంస్కారముచే సాధనచే వచ్చిన రెండవ జన్మ గలవారని అర్థము. రెండవ జన్మ గలవారు అంటే అజ్ఞానమును ఛేదించి లేక అజ్ఞానముతో కూడిన పాత శరీరమును పాత మనస్సును వదిలివేసి బ్రహ్మజ్ఞానముతో కూడిన నూతన శరీరమనంబులను పొందినవారని భావము. ఏ అజ్ఞానం శరీరమైతే శరీరమే నేను అని అజ్ఞానమనే ఏదైతే ఉందో, ఈ శరీరం పుట్టుకతో వచ్చిన జన్మతో కూడుకున్న అజ్ఞానం ఏదైతే ఉందో ఆ అజ్ఞానంతో కూడిన ఈ శరీరము లేదు అని పాత శరీరాన్ని వదిలివేసి, ఈ పాత శరీరాలలో సంబంధించిన పాత మనస్సును వదిలివేసి బ్రహ్మజ్ఞానముతో ఈ శరీరానికి ఆధారమైన బ్రహ్మస్వరూపమైన ఏ పరమాత్మ స్వరూపమైతే ఉన్నదో, ఏ జ్ఞానరూపకమైందో ఆ జ్ఞానమే తానయ్యి ఆ జ్ఞాన స్వరూపమే నేను అనుకోని ఆ జ్ఞానంతో మిళితమైపోయిన మళ్ళీ ఈ శరీరంతో ఈ జీవన గమనం గడిసే యొక్క నడవడిక పద్ధతి ఏదైతే ఉందో అదే ఇక్కడ రెండవ జన్మ.
వాళ్ళనే ఎక్కడ ద్విజులు అని అంటారు. అటువంటి ద్విజులనగా ఇటువంటి రెండవ జన్మెత్తిన వాళ్ళు. మనకి ఈ శరీరంతో ఈ శరీరమే శాశ్వతం అనే యొక్క భావనతోటే ఈ శరీరంతో మనం ఈ శరీరం లేకుండా చనిపోవటం జరుగుతూ ఉన్నది. కానీ శరీరం ఉండంగానే ఈ శరీరాన్ని లేదు అని దృఢ నిశ్చయముతోటి ఈ శరీరాన్ని వదిలి వాస్తవమైన శరీరంలో ఉండ ఈ ఆంతరంగికంగా ఉండే ఆత్మస్వరూపమైతే ఉన్నదో ఆ ఆత్మస్వరూపమే తానయ్యి ఆ ఆత్మస్వరూపంతో సంచరించే యొక్క విధానం ఏదైతే ఉన్నదో అదే వాస్తవమైన రెండవ జన్మ. అందువల్లే పెద్దలు మనకి ఈ వాస్తవమైన తత్వాన్ని పొందినాక గురువులు మనకి రెండు ఎవరైతే పొందిన మహనీయులైతే ఉంటారో వాళ్ళకి ఒక ఆ గురువు ఒక పేరు అనేది పెట్టడం కూడా జరుగుద్ది. పాత శరీరానికి సంబంధించిన పేరు ఊరు ఏదైతే ఉందో అది ఉన్నప్పటికీ కూడా అది కాదు, వాస్తవమైన జ్ఞానాన్ని పొందిన జ్ఞాన స్వరూపానికి ఆ పెద్దలు ఇచ్చే పేరు కూడా ఒక పేరు ఉంటుందన్నమాట. అంటే ప్రజ్ఞ ప్రాజ్ఞ అంటే ప్రజ్ఞ గలవాడు, ప్రాజ్ఞుడు, జ్ఞాని అని అర్థం. ఎప్పుడైతే వాస్తవమైన పరబ్రహ్మ స్వరూపమే తాననేటువంటి ప్రజ్ఞ గలవాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇక్కడ ప్రాజ్ఞుడు అంటే అటువంటి వాడే జ్ఞాని అని అర్థము. ప్రజ్ఞానం బ్రహ్మాను మహావాక్యమందు తెలుపబడిన బ్రహ్మరూపమగు ప్రజ్ఞను చిద్వస్తువును ఎరుగువారే ప్రాజ్ఞులనియు కూడా చెప్పవచ్చును. అట్టి ప్రాజ్ఞులను మహనీయులను సత్కరించుట పూజించుట ఒక విధమైన తపస్సనియే కూడా ఇక్కడ చెప్పబడినది. ఎవరైతే బ్రహ్మతత్వము తెలిసిన మహనీయులు ఎవరైతే ప్రజ్ఞ గలవారుండారో వాళ్ళని పూజించుట కానీ సత్కరించుట కానీ అది కూడా ఒక తపస్సనే మనకి ఇక్కడ చెప్పటం జరుగుతూ ఉన్నదనమాట. ఎందుకు అంటే బ్రహ్మజ్ఞానము అంటే సామాన్యమైనది కాదు. ఈ భూమండలం మీద ఈ ప్రపంచములో అన్ని జ్ఞానాల కంటే మించింది బ్రహ్మజ్ఞానమే, ఆత్మజ్ఞానమే. ఆత్మజ్ఞానము తర్వాత ఉండి మిగిలిండే జ్ఞానం రెండవదంటూ ఇంకోటి ఏమీ లేనే లేదు. అందువల్ల అన్ని జ్ఞానాల కన్నా మించిన యొక్క జ్ఞానం ఈ బ్రహ్మజ్ఞానమే. అయితే ఈ బ్రహ్మజ్ఞానం యొక్క వాస్తవం ఏంటిదంటే ఈ తక్కిన జ్ఞానాలన్నీ కూడా కొంత కాల పరిమితితో కూడుకొని ఉంటాయి.
కాలంలో ఈ అన్ని మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి అన్నమాట. కానీ వాస్తవమైన బ్రహ్మజ్ఞానం యొక్క విధానం ఏ కాలానికి కూడా అతీతమై, కాలాతీతమై, కాలానికి కూడా మిగిలిండ స్వరూపమే ఇక్కడ బ్రహ్మతత్వము అంటే. అందువల్ల అన్ని జ్ఞానాల కంటే మిగిలిన జ్ఞానం బ్రహ్మజ్ఞానము అని మనకు పెద్దలు చెప్పడం జరుగుతుంది. తక్కిన జ్ఞానాలన్నీ ఈ కాలానికి లోబడటం అంటే మనం ఏదైనా ఒక చదువు చదువుకున్నప్పుడు ఆ చదువు అనేది ఒక పరిమితం చెంది ఉంటుందన్నమాట. మనకంటే మించిన చదువు ఇంకొకరు చదువుకొని ఉంటారు. అదేవిధంగా అప్పుడు ఏమవుతుంది, ఈ ఈ జ్ఞానం కంటే ఇంకొకరు ఆ ఇంకొక చదువులో ఇంకొక దాంట్లో పై మెట్టు ఎక్కినప్పుడు ఇది తగ్గిపోతుంటుంది, ఈ వ్యత్యాసం ఉంటుంది. అదేవిధంగా కాలక్రమేణా ఆ చదువు యొక్క విధానం కూడా కోల్పోవటం కూడా జరుగుద్ది ఈ శరీరంతో పాటు. ఇంకా చదివే కాదు, ఇంకా సంపదలు సంపాదించే జ్ఞానమే కాదు, పేరు ప్రఖ్యాతులు సంపాదించే జ్ఞానమే కాదు, ఇంకా అనేక రకాలుగా ఈ జ్ఞానం అనేది ఎన్నో రకాల జ్ఞానం ఉన్నప్పటికీ కూడా అన్ని జ్ఞానాల కంటే కూడా బ్రహ్మజ్ఞానం అనేది మిగిలిన జ్ఞానం, అంతకంటే మిగిలిన జ్ఞానం ఇంకా రెండవది లేదని భగవానుడు మనకు తెలియజేయుచున్నారు. అటువంటి బ్రహ్మతత్వం తెలుసుకున్న ప్రజ్ఞానం బ్రహ్మం అనే తెలుసుకున్న మహనీయులు పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళని సత్కరించటం కానీ పూజించటం కానీ అది కూడా ఒక తపస్సేనని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.